హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడే kitchen tips అయితే షేర్ చేస్తా ఉన్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. చాలా రకాల యూస్ఫుల్ kitchen tips ఉన్నాయి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే ఇక్కడ చూస్తున్నారు కదా, మనమైతే పచ్చిమిరపకాయలు కట్ చేయాలంటే మళ్ళీ దాని తర్వాత ఫేస్ వాష్ చేసుకున్నా బ్రష్ చేసుకున్నా కూడా ముఖం అంతా మంట వచ్చేస్తూ ఉంటుంది కదా. సో చిన్నపిల్లలు ఉండే వాళ్ళైతే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళకి పిల్లల్ని ఎత్తుకోవడం ఎప్పుడు కానీ వాళ్ళకి స్నానం చేయించేటప్పుడు కానీ మండుతుందని. అలాంటప్పుడు ఇలాగా ఫోర్క్ను యూజ్ చేసుకొని మీరు పచ్చిమిర్చి కట్ చేసుకున్నారని అంటే మనం చేత్తో కూడా ఇంత చిన్న పీసెస్గా కట్ చేయలేము, అంత చిన్న పీసులుగా కట్ చేయొచ్చు అనమాట ఇలా ఫోర్క్తో. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్ని రెగ్యులర్గా కట్ చేస్తూ ఉంటాం కదా, చాలా వరకు ఈ మొదలు అనేది లోపల దాకా తీయరు, కానీ ఆ మొదలు ఉండడం వల్ల మన బాడీకి చాలా హీట్ అవుతుంది. అది తినకుండా ఉండడం బెటర్ అనమాట. ఇలా లోపల దాకా తీసుకోవాలి. మీరు ఆనియన్ కట్ చేసేటప్పుడు పక్కన గిన్నెలో కానీ ప్లేట్లో కానీ వాటర్ పెట్టుకొని కట్ చేయడం వల్ల దీని ఘాట్ అంతా అది అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. మనకి ఎక్కువ ఘాటు తగలకుండా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇలాగ ఆనియన్స్ అంతా కూడా పైన పొట్టు తీసిన తర్వాత నల్లగా వచ్చేస్తూ ఉంటుంది కదా, ఈ ఫంగస్ మన హెల్త్కి చాలా ప్రమాదము. చాలా వరకు ఏంటంటే అందరు కడగకుండా డైరెక్ట్ ఏదైనా క్లాత్ తీసుకొని తుడిచేసి కట్ చేస్తూ ఉంటారు. అలా అస్సలు చేయొద్దు. ఇంకోటి ఏంటంటే మన చేతులకి చాకుకి అంతా అంటుతుంది ఆ నల్లది. కింద చాపింగ్ బోర్డ్ మీద కట్ చేశారని అంటే దానికి కూడా మొత్తం అంటుతుంది. ఇది కంపల్సరీ మన చేతులు, ఆనియన్ అలాగే చాకు ఇవన్నీ నీట్గా వాష్ చేసుకున్న తర్వాత మాత్రమే ఈ ఆనియన్ని మనం యూజ్ చేయాలి. మన హెల్త్ బాగుండాలి అని అంటే ఇలాంటి చిన్న చిన్న కేరింగ్ తీసుకోవడం చాలా అవసరము. ఇక్కడ నేను తీసుకున్నది ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను సోంపు, ఒక స్పూను వాము, అలాగే ఒక స్పూను మెంతులు తీసుకున్నాను. అలాగే ఒక స్పూన్ మైన దాల్చిన చెక్క, ఒక స్పూను సాల్ట్. ఇవన్నీ కూడా ఇలాగ పెనంలో వేసి లైట్గా దూరగా వేపుకోవాలన్నమాట. మరీ మాడిపోయేదాకా ఉంచుకోకూడదు. కొంచెం మంట తక్కువలో పెట్టుకొని ఇలా దూరగా వేపుకోవాలి. మనకి మంచి స్మెల్ వస్తూ ఉంటుంది, అరోమా వస్తూ ఉంటుంది ఇది వేగుతున్నప్పుడు. ఇలాగ వేగిన వాటిని కొంచెం చల్లగా అయ్యాక మంచిగా పౌడర్ చేసుకోవాలి మిక్సీలో వేసుకొని. ఇలాగ పౌడర్ మనము ఒక గ్లాస్ బాటిల్లో కానీ ఏదైనా డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకున్నామంటే నెలల తరబడి యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగా స్టోర్ చేసుకున్న దాన్ని మనమైతే రెగ్యులర్గా యూజ్ చేసుకోవాలన్నమాట. ఒక గ్లాస్ వాటర్ వేసి దాన్ని బాగా మరిగించేసుకొని దాంట్లోకి ఇలాగా ఒక స్పూన్ పౌడర్ వేసుకొని ఒక పొంగు వచ్చేదాకా ఉన్నిచ్చి తర్వాత ఫిల్టర్ చేసుకొని ఇలాగా రోజు దీనిని పరగడుపున మనం తీసుకున్నామనంటే గ్యాస్ ప్రాబ్లంతో ఇబ్బంది పడేవాళ్ళు, అసిడిటీ ప్రాబ్లంతో ఇబ్బంది పడే వాళ్ళు ఉంటా ఉంటారు కదా, వీళ్ళైతే చాలా ఫేస్ చేస్తూ ఉంటారు ప్రాబ్లమ్. ఎర్లీ మార్నింగ్ మనం ఇలాగ గోరువెచ్చగా ఈ వాటర్ని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల మీకు అసలు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. మీరు ఏ ఫుడ్, ఎంత ఆయిల్ ఫుడ్ తిన్నా కూడా మీకు ఈజీగా డైజెషన్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి ఒక ఇటుకనైతే తీసుకొని దీనిని స్టవ్ మీద పెట్టి బాగా హీట్ చేసుకోవాలన్నమాట. ఇటుక అనేది బాగా కాలుతూ ఉండాలి. ఇది సిమెంట్ ఇటుక కాదు, మట్టితో చేసిన కాల్చిన ఇటుకలు ఉంటాయి కదా, సో ఆ ఇటుక అనమాట. ఈ ఇటుక మాత్రమే మీకు బాగా వర్కౌట్ అవుతుంది. సిమెంట్ ఇటుకలు మాత్రం యూజ్ చేయొద్దు.
ఇక్కడ ఇటుకని మనము స్టవ్ మీద పెట్టేసి బాగా హీట్ చేసుకున్న తర్వాత దీన్ని మీ పైన ఇలాగా ఉంటుంది కదా, జిల్లేడాకులు ఉంటాయి కదా మన ఇళ్ళ దగ్గర, ఆ జిల్లేడాకును తీసుకొని దానిపైన కొంచెం పసుపుని వేసుకోండి. జిల్లేడాకు కూడా హీట్ అవుతుందన్నమాట. ఆ హీట్ అయిన తర్వాత మాత్రమే మనం దీన్ని రెమెడీ యూజ్ చేసుకోవాలి. పసుపు పైన మరొక జిల్లేడాకును పెట్టాలి. కొద్దిసేపు వెయిట్ చేసామనంటే రెండు ఆకులు కూడా హీట్ అవుతాయి అన్నమాట. కింద ఉన్న పసుపుతో పాటు ఆకులు కూడా హీట్ అవుతాయి. ఇలాగా మనకు ఈ సీజన్లో ఏంటంటే ఎక్కువగా మడమ నొప్పులు, కాళ్ళ నొప్పులు వస్తూ ఉంటాయి. అలాంటి ప్రాబ్లం ఫేస్ చేసే వాళ్ళు ఒకసారి యూజ్ చేసి చూడండి, మీకు మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఇది మన తాత ముత్తాతల కాలం నాటి రెమెడీ కాబట్టి మనకి చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇలాగా ఈ హీట్ తగిలేలాగా మనము మడమని అటు ఇటు తిప్పుతూ మంచిగా కొంచెము వేడి చేసుకున్నట్టుగా, కాపడం పెట్టుకున్నట్టుగా చేసుకోవాలన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుంది, ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ వ్యాజ్లైన్ అనేది గడ్డగా ఉంటుంది కదా, దీన్ని లిక్విడ్ రూపంలోకి తెచ్చుకోవడానికి నేనైతే వాటర్ హీట్ చేసేసి దాంట్లో ఈ డబ్బా పెట్టేసాను. చూడండి, ఇలాగా మనకి లిక్విడ్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇలా ప్రిపేర్ చేసుకునే వాళ్ళు చాలా తొందరగా చేసేసుకోవాలి, లేదంటే అది మళ్ళీ తొందరగా గడ్డగా అయిపోతుంది అనమాట. గడ్డ కట్టక ముందే ఈ రెండింటిని మిక్స్ చేసేసుకోవాలి. వ్యాజ్లైన్, కొబ్బరి నూనె రెండింటిని కూడా నేను ఇలాగా మిక్స్ చేస్తూ ఉన్నాను. ఇది ఒకసారి మీరు లిక్విడ్ రూపంలో ఉన్నప్పుడు మంచిగా ఫైన్గా కలిపి ఒక ఏదైనా బాటిల్లో స్టోర్ చేసుకున్నారు అంటే మీరు చాలా రోజులు యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ పగుళ్ళు ఎక్కువ వస్తూ ఉంటాయి కదా చలికి, గోరు చుట్టూ కూడా స్కిన్ అంతా కూడా ఓపెన్ అయిపోయినట్టు, బాగా డ్రై అయిపోయినట్టు పగుళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. ఒక్కొక్కసారి బ్లడ్ కూడా వచ్చేస్తూ ఉంటుంది గోర్ల దగ్గర. అలాంటి ప్రాబ్లం ఫేస్ చేసేవాళ్ళు, చలికాలం ఎక్కువ పగుళ్ళు వచ్చేవాళ్ళు ఇలాగ చేసుకున్న దాన్ని యూజ్ చేశారు అంటే కాళ్ళు చాలా స్మూత్గా ఉంటాయి, పగుళ్ళు అనేవి లేకుండా ఉంటాయన్నమాట. కాళ్ళకే కాదు చేతులకు కూడా యూజ్ చేసేసుకోవచ్చు. అంతేకాకుండా ఈ సీజన్లో ఏంటంటే బాడీ లోషన్లు ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు కదా, బాడీ లోషన్లతో పాటు పర్ఫ్యూమ్ అలవాటు ఉండే వాళ్ళైతే ఇటు బాడీ లోషన్ రాసుకుంటారు, మళ్ళీ పర్ఫ్యూమ్ కొట్టుకుంటూ ఉంటారు. అలాంటి రెండు రకాలుగా యూజ్ చేయకుండా మీరు ఎక్కడికైనా పోయినప్పుడు కూడా ఇన్ని తీసుకెళ్లకుండా జస్ట్ సింపుల్గా ఇలాగా వ్యాజ్లైన్ కొబ్బరి నూనె కలుపుకున్నారు కదా, దాంట్లోకి మీరు వాడే పర్ఫ్యూమ్ని జస్ట్ కొంచెం స్ప్రే చేసి మూడింటిని బాగా మిక్స్ చేసుకొని మీరు ఒక బాటిల్లో స్టోర్ చేసుకున్నారని అంటే జస్ట్ మీరు బాడీ లోషన్ లాగా ఈ క్రీమ్ని అప్లై చేశారంటే సరిపోతుంది అనమాట. మీకు అన్ని రకాలుగా వర్కౌట్ అవుతుంది. చేతులు అనేవి మంచిగా స్మూత్గా షైనీగా కనపడడంతో పాటు మంచి స్మెల్ కూడా వస్తుంది అనమాట. ఇంకా మీరు ఇన్ని రకాలుగా క్యారీ చేయాల్సిన అవసరమే లేదు, జస్ట్ ఇది ఒకటి పెట్టుకుంటే సరిపోతుంది. మీరు కావాలంటే మళ్ళీ లైట్గా హీట్ చేసుకున్నారంటే మొత్తం కూడా మెల్ట్ అయిపోతుంది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనము వెల్లుల్లిపాయలు పొట్టు తీసినప్పుడు ఇలాంటి పొట్టు అంతా పడేస్తూ ఉంటాం కదా. సో ఈ సీజన్లో ఏంటంటే పిల్లలకి జలుబు, దగ్గు ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఇంకా చాలా చిన్న పిల్లలకైతే నెమ్ము ఎక్కువగా అవుతూ ఉంటుంది, లంగ్స్కి వెళ్ళిపోతూ ఉంటుంది. మీరు రెగ్యులర్గా వాళ్ళకి తలస్నానం చేయించినప్పుడు పొగ వేస్తూ ఉంటారు కదా, ఆ పొగలో ఈ వెల్లుల్లిపాయతో పాటు పసుపు వేసేసి పొగ పట్టించండి, సరిపోతుంది. వాళ్ళకైతే ఎంత నెమ్ము ఉన్నా కూడా మొత్తం పీల్ చేస్తుంది అనమాట. వాళ్ళకి బాగా నిప్పులు వేడి చేసినప్పుడు ఈ వెల్లుల్లి పొట్టు పొగ పీల్చడం చాలా మంచిది. చిన్నపిల్లలనే కాదు ఎవరికైనా కూడా చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం మార్కెట్కి వెళ్ళినప్పుడు టమోటాలు ఎక్కువగా తెచ్చిపెట్టుకుంటాము. ఒక్కోసారి చాలా కాస్ట్లీ ఉంటాయి. ఇవి వానలు పడిన టైంలోనో అప్పుడప్పుడు తొందరగా కుళ్ళిపోతూ ఉంటాయన్నమాట. అంటే పురుగు వచ్చేస్తూ ఉంటాయి. అలా అవ్వకుండా ఉండాలన్నా, ఎక్కువ పాడు కాకుండా ఉండాలన్నా వాటి తొడిమ దగ్గర ప్లేస్లో ఆయిల్ అప్లై చేసి స్టోర్ చేసుకున్నారు అంటే ఎక్కువ రోజులు ఉంటాయి, తొందరగా మాగకుండా కూడా నీట్గా ఉంటాయన్నమాట. తర్వాత మీరు ఏదైనా డబ్బాలో కానీ ఫ్రిడ్జ్లో కానీ పెట్టుకునే వాళ్ళైతే కనుక ఇలాగా అడుగున ఒక టిష్యూ వేసేసి పైన ఒక టిష్యూ పెట్టి పెట్టుకోండి. అది ఎక్కువ వాటర్ని అబ్జర్వ్ చేసుకోకుండా ఉంటుంది. ఒకవేళ ఏదైనా వాటర్ వచ్చినా కూడా ఈ టిష్యూస్ పీల్చుకుంటాయి కాబట్టి టమాటాలు ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయి. అది ఫ్రిడ్జ్లో పెట్టుకునే వాళ్ళకైతేనే, బయట పెట్టుకునే వాళ్ళకైతే అవసరం లేదు, జస్ట్ ఆయిల్ అప్లై చేసి స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ పచ్చిమిరపకాయలు అయితే నేను 20 రోజుల కింద ఫ్రిడ్జ్లో పెట్టాను. మళ్ళీ తీస్తే చూపిస్తున్నాను చూడండి, ఇప్పటికీ కూడా ఎలాగున్నాయంటే నేను చాలా ఎక్కువ మొత్తంలో స్టోర్ చేసుకున్నాను అనమాట, అందుకు ఇన్నిగా ఉన్నాయి. ఈరోజు నేను తీస్తే చూడండి అసలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. దీనికి కారణం ఏంటంటే నేను తొడిమలు తీసి పెట్టుకోవడం వల్ల. ఇక్కడ కవర్ని అబ్జర్వ్ చేయండి, మీకు అర్థమైపోతుంది. ఫ్రిడ్జ్లో నుంచి తీసిన కవర్ అనమాట. మీకు చూపిద్దాము, ఇన్ని రోజులైనా కూడా ఇవి ఇంత నీట్గా ఉన్నాయి. ఎందుకంటే తొడిమలు లేకుండా ఉండడం, తొడిమలు ఉంటే తొందరగా కుళ్ళిపోతాయి అనమాట. అలా స్టోర్ చేసుకోండి ఎప్పుడైనా కూడా తొడిమలు తీసి. తర్వాత మనము దోశకి వేసుకున్నప్పుడు పప్పు, మనకి దోశలు ఎర్రగా క్రిస్పీగా రావాలి, మంచిగా టేస్టీగా ఉండాలి అని అంటే కనుక ఇలాగా దోశ నానబెట్టుకున్నప్పుడే మెంతులు కూడా నానబెట్టుకోండి. తర్వాత దోశ ఎర్రగా రావాలని అంటే బొరుగులు కానీ అన్నం కానీ, ఎక్కువ రోజులు మీరు దోశ స్టోర్ చేసుకునేటట్టుంటే బొరుగులు వేసుకోండి, లేదు 1-2 రోజులకి అనుకుంటే కొంచెం అన్నం వేసేసుకోండి. ఈ సీజన్లో కొంచెం ఎక్కువగా అది పులుస్తుంది కూడా పిండి, చలికాలం ఎక్కువ పులవదు కాబట్టి అన్నం వేసారంటే తొందరగా ఈస్ట్ ఫామ్ అవుద్ది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనము టీ కానీ పాలు కానీ ఇలా వేడి చేస్తూ ఉన్నప్పుడు తొందరగా పొంగొచ్చేస్తూ ఉంటాయి. పాలు పోయగానే టీ అయితే పొంగుతుంది కదా, ఇలా ఒక స్పూన్ పెట్టేశారనంటే బయటికి రాకుండా లోపల లోపలనే మరుగుతాయి అనమాట. పాలైనా టీ అయినా ఇలాగ ఏదైనా స్పూన్ పెట్టుకున్నారనంటే మీరు దగ్గర ఉండాల్సిన అవసరమే ఉండదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ప్లేట్లను దగ్గరగా అబ్జర్వ్ చేయండి. ఇదేంటంటే ఆల్రెడీ కడిగిన ప్లేట్లే అయినా కూడా వాటిపైన చూడండి సాల్ట్ ఎలా వచ్చేసిందో. దీనికి కారణం ఏంటంటే సోప్ యూజ్ చేయడం. మనం గిన్నెలు కడగడానికి లిక్విడ్ కాకుండా సోప్ యూజ్ చేయడం. అంటే ఇది అందరి కోసం చెప్పడం లేదు, బోర్ వాటర్ యూజ్ చేసే వాళ్ళు, సాల్ట్ వాటర్ యూజ్ చేసే వాళ్ళకైతే ఇది మెయిన్ ఎఫెక్ట్ అవుతుంది. గిన్నెలంతా కూడా పాత పాతగా కనిపిస్తాయి, కడిగినా కూడా కడగనట్టే ఉంటాయి అన్నమాట. అందుకు సోప్ కాకుండా ఇలా లిక్విడ్ యూజ్ చేశారనంటే మీకు గిన్నెలు నీట్గా ఉంటాయి, కడిగినవి మంచిగా కనపడతాయి అన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనము వెల్లుల్లిపాయల్ని మార్కెట్ నుంచి తెచ్చుకున్నప్పుడు అవి మళ్ళీ తొందరగా పాడవకుండా, గడ్డలు అనేవి ఒక్కొక్కసారి పచ్చిగడ్డలు తెచ్చుకుంటూ ఉంటాం. అవి ఏంటంటే మనం కవర్లో స్టోర్ చేసుకున్నామంటే ఇంకా తొందరగా కుళ్ళిపోతాయి, సచ్చుబడిపోతాయి అన్నమాట. అందుకోసము ఇలాంటి నెట్ బ్యాగ్లలో మనము వెల్లుల్లిపాయల్ని పెట్టి స్టోర్ చేసుకున్నామంటే గాలి తగులుతూ ఉంటుంది కాబట్టి అవి ఎన్ని రోజులున్నా కూడా ఇంకా కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా డ్రై అయిపోతూ ఉంటాయి. పచ్చిగడ్డలైనా కూడా ఇలా నెట్ బ్యాగ్లో మాత్రమే స్టోర్ చేసుకోండి. మన దగ్గర ఏవైనా ఇలాంటివి డబ్బాలో వస్తూ ఉంటే మనం లోపల ఏదైనా బాక్స్లో పెట్టేసుకొని పైనవి పడేస్తూ ఉంటాం కదా, కానీ అప్పుడప్పుడు ఇవి కూడా మనకి చాలా బాగా యూజ్ అవుతాయి.
ఫ్రిడ్జ్లో మనము చిన్న చిన్న ఐటమ్స్, చిన్న చిన్న ప్యాకెట్స్, సాస్ ప్యాకెట్లు ఇలాంటివి ఏవైనా ఓపెన్ చేసినవి చిన్న ఐటమ్స్ ఉన్నప్పుడు ఇలా డోర్లో పెట్టుకుంటే చాలా ఎక్కువ అయిపోతూ ఉంటాయి, పట్టకుండా ఉంటాయి కదా. అలాంటివి చిన్నవి ఏవైనా స్టోర్ చేసుకోవాలనుకున్నప్పుడు ఇలాంటిది డబ్బాలను ఒకటి తీసుకొని మీరు ఇక్కడ డోర్లో, ఫ్రిడ్జ్ డోర్లో ఇలా పెట్టేసి ఒక బట్టల క్లిప్ ఉంటుంది కదా, దాన్ని తీసుకొని పెట్టుకున్నారు అని అంటే చిన్న చిన్న ప్యాకెట్స్, ఓపెన్ చేసిన ప్యాకెట్స్ లాంటివి ఏవైనా ఉన్నా కూడా మీరు నీట్గా స్టోర్ చేసుకోవచ్చు. ఇంకోటి, ఇది డోర్కి పెట్టుకోవడం వల్ల డోర్ సరిగా పడుతుందో లేదో అని అనుకుంటారు. చూడండి, గ్యాప్ లేకుండా డోర్ అనేది ఈజీగా పడుతుంది అనమాట, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఇలాంటివి మీరు ఎక్స్ట్రా ఆర్గనైజర్స్గా పెట్టుకోవచ్చు అనమాట ఫ్రిడ్జ్లో. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే చూడండి, వాష్ బేసిన్ దగ్గర ఉండే ట్యాప్స్, లోపల ఉండే జాలి కానీ అంతా ఎలాగా ఉందో. ఇదే కాకుండా బాత్రూంలో ఉండే ట్యాప్స్ కూడా ఎంత క్లీన్ చేసినా సాల్ట్ వాటర్ యూజ్ చేయడం వల్ల మళ్ళీ తొందరగా ఇదైపోతూ ఉంటాయి అన్నమాట. దగ్గర దగ్గరగా క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు నేను చూపించే ప్రాసెస్లో చేసుకున్నారు అని అంటే మీకు చాలా సింపుల్గా మురికి వదలడమే కాదు, మళ్ళీ అంత తొందరగా పట్టదనమాట. ఈ రకంగా చేసుకున్నారు అని అంటే కనుక ఫస్ట్ అయితే ఒక బౌల్లోకి కొంచెం టూత్ పేస్ట్ని తీసుకోండి. దాని తర్వాత ఇక్కడ నేను బేకింగ్ సోడా తీసుకుంటున్నాను, వంట సోడా ఉంటుంది కదా అది తీసుకుంటున్నాను. తర్వాత వెనిగర్ వేస్తున్నాను. ఈ వెనిగరు బేకింగ్ సోడా రియాక్షన్ అనేది ఇలాగా ఉంటుందన్నమాట. ఇప్పుడు పేస్ట్ వేసాం కదా, అదంతా కూడా బాగా దీంట్లో మిక్స్ అయ్యేలాగా బాగా కలిపేసుకోవాలన్నమాట. ఇవంతా కూడా ఇవి మూడు చాలు మనకి cleaning పర్పస్లో చాలా బాగా యూజ్ అవుతాయి. ఇలాగా ఇంత సాల్ట్ పట్టిన ఇలాంటి ట్యాప్స్ అయినా కూడా నీట్గా క్లీన్ అయ్యేలాగా మంచిగా షైనీ షైనీగా. ఇప్పుడు మీరు ముందు ట్యాప్స్ని అబ్జర్వ్ చేయండి, అది ఎంత మురికిగా ఉన్నాయో, ఎంత సాల్ట్ పట్టేసి ఉన్నాయో గమనించండి. లాస్ట్లో నేను ఇది క్లీన్ చేసిన తర్వాత చూపిస్తాను, అప్పుడు చూడండి అప్పటికి ఇప్పటికీ డిఫరెన్స్ అనేది మీకే తెలుస్తుంది. ఈ లిక్విడ్ని మీరు టూత్ బ్రష్ తీసుకొని ఇలాగా మొత్తం కూడా అప్లై చేసేయాలన్నమాట. టూత్ బ్రష్ తీసుకోవడం వల్ల మనకేంటంటే అన్ని వైపులకి ఈజీగా క్లీన్ చేసుకునేదానికి చాలా బాగుంటుంది అనమాట. మనకి చేతులకి ఇవి కోసుకున్నట్టుగా అవ్వడము లేకపోతే ఇంకోటి ఇంకోటి కాకుండా బ్రష్ అయితే అన్ని వైపులకి మనం తిప్పుతూ రుద్దేసేయచ్చు. ఇలాగ మొత్తం అప్లై చేసి ఒక 5 మినిట్స్ వదిలేయండి. తర్వాత మళ్ళీ అదే లిక్విడ్ని టూత్ బ్రష్తో తీసుకొని మళ్ళీ ఇంకా నీట్గా రుద్దేసేయండి మొత్తం కూడా. ఇంతకుముందు అప్లై చేశారు కదా, ఇప్పుడు గట్టిగా రుద్దేసేయండి. ఇలాగా మొత్తం కూడా ట్యాప్స్, జాలీలు ఏవైనా కూడా మనకి సోప్ పెట్టుకునే ర్యాక్స్ స్టీల్ అయితే కనుక అన్నీ కూడా ఇలాగ మొత్తం నీట్గా రుద్దేసుకోవాలన్నమాట. టూత్ బ్రష్తో మనకి చాలా సింపుల్గా ఈజీగా పని అయిపోతుంది. ఇక్కడ తర్వాత నేను వాటర్ వాష్ చేసి చూపిస్తాను చూడండి. ఫస్ట్ చూశారు కదా, ఫస్ట్కి ఇప్పటికీ డిఫరెన్స్ మీరే గమనించండి ఎలా ఉన్నాయో. ఫస్ట్ అంతా సాల్ట్ వాటర్తో ఉండే కదా, ఇలాగా నీట్గా వచ్చేస్తుంది అనమాట. టూత్ పేస్ట్ ఉంది కాబట్టి తొందరగా క్లీన్ అయిపోతుంది. అలాగే వెనిగర్ ఉంది కాబట్టి మంచి షైనీగా ఉంటాయి. బేకింగ్ సోడా అనేది సాల్ట్ అంతా తీసేస్తుంది అనమాట. మంచిగా నీట్గా షైనీ షైనీగా వచ్చేస్తాయి ట్యాప్స్ అన్నీ కూడా. మీరు బాత్రూంలో ట్యాప్స్, కిచెన్లో ట్యాప్స్, వాష్ బేసిన్ దగ్గర ఏవైనా కూడా స్టీల్వే పెడతా ఉంటాం కదా ఎక్కువ. సో ఇలా మనము నీట్గా చూసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఫైనల్గా వ్యాజ్లైన్ అప్లై చేశారనంటే మీరు మొత్తం నీట్గా కడిగిన తర్వాత క్లాత్తో తుడిచేసి వ్యాజ్లైన్ అప్లై చేసేయండి. మళ్ళీ మళ్ళీ దాని మీద వాటర్ పడినా అది అబ్జర్వ్ చేసుకున్నట్టుగా మరకలు పడినట్టుగా అవ్వదనమాట. ఇది ఉంటుంది కాబట్టి దీని ప్లేస్లో మీరు కావాలంటే కొబ్బరి నూనెను కూడా అప్లై చేయొచ్చు. కొబ్బరి నూనెను కానీ వాజ్లైన్ కానీ ఇలాగా ట్యాప్స్కి అప్లై చేసి నీట్గా తుడుచుకున్నారనంటే వాటర్ అనేవి దాని మీద పడినా కూడా జారి కింద పడిపోతాయి, మరకలు అవ్వకుండా ఎక్కువ రోజులు నీట్గా ఉంటాయి అన్నమాట. అలాగే సేమ్ ఇది కూడా వాష్ బేసిన్లో ఇప్పుడు చూడండి ఎలా ఉందో, ముందు ఎలా ఉంది తర్వాత ఎలా ఉందో డిఫరెన్స్ గమనించండి. ఇలాగా మొత్తం లిక్విడ్ని అప్లై చేసేసి గట్టిగా రుద్దేశారనంటే మంచిగా నీట్గా క్లీన్ అయిపోతాయి అన్నమాట. ఇలాగే అన్నీ కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఇలాగ మనము 10 డేస్కి ఒకసారో 15 డేస్కి ఒకసారో చేసుకుంటా దగ్గర దగ్గరగా చేసుకున్నామనంటే ఎక్కువ రోజులు మంచిగా వస్తాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటిది ఒక వాటర్ బాటిల్ని తీసుకోండి. ఇవి చిన్న సైజ్ బాటిల్స్ అనమాట. చాక్ హీట్ చేసేసి మంచిగా నీట్గా ఇలాగా కట్ చేయండి. మొత్తం ఓపెన్ అయ్యేలాగా కాదు, కొంచెం దానికి అంటి పెట్టుకుని ఉండేలాగా. ఇదేంటంటే పిల్లలకి మనం బనానాస్ పెట్టించినప్పుడు ఏంటంటే కవర్లో పెట్టించినా దేంట్లో పెట్టించినా నలిగిపోతూ ఉంటాయి, మెత్తగా అయిపోతూ ఉంటాయి, నల్లగా అయిపోతూ ఉంటాయి, వాళ్ళు తినడానికి ఇష్టపడరు. ఇలాగ బాటిల్లో పెట్టించామంటే మనం మార్నింగ్ ఎలా పెట్టించామో వాళ్ళకి ఈవినింగ్ అయినా కూడా అలాగే ఉంటుందన్నమాట. కలర్ చేంజ్ అవ్వదు, మెత్తగా అవ్వదు, పాడవడం లాంటివి జరగవు. పైన ఓపెన్ ఉంటుంది కాబట్టి డస్ట్ కూడా పడకుండా నీట్గా ఉంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బనానాలు మనం తెచ్చుకున్నప్పుడు తొందరగా మాగిపోతూ ఉంటాయి కదా, అంటే గెల తెచ్చుకున్నామని అంటే కనుక అవి మొత్తం ఒకటి కొన్ని తింటాము, మిగిలినవి ఉండేలోపు మాగిపోతూ ఉంటాయి. మాగినాయి అంటే నల్లగా అయిపోతూ ఉంటాయి, పిల్లలు కూడా తినడానికి ఇష్టపడరు. అలాంటప్పుడు ఏంటంటే సిల్వర్ ఫాయిల్ ఉంటుంది కదా, అదైనా పెట్టండి. లేదంటే పిల్లలకి చాక్లెట్స్కి వస్తాయి కదా కవర్స్, ఇవైతే కొన్ని ఎత్తు పెట్టేసుకున్నామనంటే మనకి రకరకాలుగా యూజ్ అవుతాయి kitchen లో. ఇదైతే పిల్లల బాల్ చాక్లెట్కి వస్తుంది కదా, పైన కవర్ అనమాట. దీన్ని ఇలాగ పెట్టేసామంటే ఇవి తొందరగా మాగవన్నమాట. మనం పెట్టినవి పెట్టినట్టుగా అట్లనే ఉంటాయి ఎక్కువ రోజులు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి ఇయర్ రింగ్స్ అయితే పిల్లలు ఎక్కువగా పెట్టుకుంటూ ఉంటారు. కొంతమందికి ఏంటంటే పడవు. అప్పుడు ఏమవుతుందంటే చెవుల దగ్గర అంతా దురదలాగా రావడము, స్కిన్ అంతా రెడ్గా అవడం, ర్యాషెస్ రావడం లాగా జరుగుతూ ఉంటాయి. కొంతమందికి అయితే పుండు కూడా అవుతూ ఉంటుంది. ఏంటంటే ఇంక ఇవి ఇలాంటివి పెట్టుకోలేమే అని బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఏంటంటే మీరు పెట్టుకునే ముందు ఒకసారి వెల్లుల్లిపాయకి ఇలాగా గుచ్చేసి తర్వాత దాని రసం అంతా కూడా దానికి అంటేలాగా పెట్టుకున్నారు అని అంటే కనుక మీకు అలాంటి ఇచ్చెస్ దురదల రావడము, పుండ్లలాగా అవ్వడం జరగవు అనమాట. మీరు ఎంతసేపు పెట్టుకున్నా ఏం కాదు, వెల్లుల్లిపాయ రసము మీకు మెడిసిన్ లాగా పనిచేస్తుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనము ఇంట్లో పూల మొక్కలు, గార్డెన్లో మొక్కలు పెట్టుకున్నప్పుడు ఏంటంటే అవి పువ్వులు ఎక్కువగా వస్తా ఉంటే మనకి మంచిగా చూస్తే హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. దానికి మనం వేరే ఫర్టిలైజర్స్ ఏమి ఇవ్వాల్సిన అవసరమే లేదు, పెస్టిసైడ్స్ కూడా ఏం వేయాల్సిన అవసరమే లేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది kitchen వేస్ట్ అనమాట. ఇలాంటిది ఒక బాటిల్ని అయితే పెద్ద సైజ్ బాటిల్ని కట్ చేసుకొని మీరు kitchen లో పెట్టుకున్నారని అంటే మీరు వంట చేసేటప్పుడు వచ్చే తొక్కలన్నీ కూడా దాంట్లో వేసుకోవచ్చు. బియ్యం కడిగిన నీళ్ళు వేస్తాం కదా, ఆ నీళ్ళలో ఈ తొక్కలు ఇవన్నీ వేసేసుకొని కొద్దిసేపు ఒక 1 అవర్ 2 అవర్స్ దాన్ని అలాగే వదిలేసి తర్వాత మీరు తీసుకెళ్ళి మొక్కలలో వేసేసి మొక్కలు ఉండే దగ్గర దానిపైన కొంచెం మట్టి వేసేయండి. అది మంచిగా డీకంపోజ్ అవుతుంది కాబట్టి మనకి మంచి ఎరువులాగా పనిచేస్తుంది అనమాట మొక్కలకి. ఆల్రెడీ నేను ఇలాగే వేస్తూ ఉంటాను కింద మొక్కలకి అంతా కూడా.
మీరు రెగ్యులర్గా వచ్చే దాన్ని అంతా తీసుకెళ్ళి వేస్తే సరిపోతుంది. అవే వాటికి చాలా బలం వస్తుంది అనమాట. మనం బయట నుంచి వాటి కోసం ఏం తీసుకొచ్చి వేయాల్సిన అవసరమే లేకుండా ఇంట్లో ఉండేదే మళ్ళీ తర్వాత డబ్బాని కడిగి నీట్గా మళ్ళీ కిచెన్లో పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. మనము ఇల్లు తుడిచేటప్పుడు ఈ ఒక్క టిప్పు ఫాలో అయ్యారనంటే మీకు ఇంట్లో నెగిటివిటీ పోవడమేతో పాటు మళ్ళీ మీకు అంతా కూడా మంచిగా ఫ్రెష్గా ఉంటుంది అనమాట. ఇల్లంతా క్లీన్ అవ్వడము, మంచి స్మెల్ రావడం జరుగుతుంది. కొద్దిగా సాల్ట్ వేసుకొని దాంట్లోకి కొంచెం జవాదుని వేసేసి ఒక షాంపూని కొంచెం షాంపూని వేసేసి మీరు ఇల్లు తుడుచుకున్నారనంటే జవాదు అనేది మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఉప్పు అనేది మన నెగిటివిటీ తీసేస్తుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం చపాతీలు చేసుకున్నప్పుడు కొంచెం పిండి ఎక్స్ట్రాగా మిగిలిపోతే దాన్ని ఫ్రిడ్జ్లో పెడతాం. డైరెక్ట్ పెడితే ఏంటంటే పైన లేయర్ అంతా నల్లగా అయిపోతుంది అనమాట. అలా కాకుండా దానిపైన ఆయిల్ అప్లై చేసి పెట్టారు అని అంటే కనుక మళ్ళీ మీరు 2 డేస్ తర్వాత తీసినా కూడా పెట్టింది పెట్టినట్టుగానే ఉంటుంది అనమాట. నల్లగా అవ్వకుండా పైన లేయర్ పాడు కాకుండా గట్టిగా అవ్వకుండా నీట్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మీరు వారంలో ఒక్కసారి మీకు వీలైతే, లేదంటే నెలకు ఒకసారైనా ఇలాగ ధూపం వేసుకోండి. చాలా అంటే చాలా మంచిది. నరదిష్టికి నల్లరాయే ముక్కలవుతుంది అని అంటారు కదా, అలాంటి దిష్టి పోవడానికి ఇది చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఇలాగా నిప్పులు తీసుకున్న తర్వాత దాంట్లోకి సాంబ్రాణి, అలాగే కొంచెం చక్కెర, ఆవు నెయ్యి, కొద్దిగా కొబ్బరి పొడి, అలాగే గుగ్గిలం, ఈ ఐదింటిని కలిపి మీరు పొగ వేసుకున్నారు అని అంటే మీ ఇంట్లో ఎటువంటి నెగిటివ్ ఉన్నా కూడా మొత్తం పోతుందనమాట. ఇలాంటి స్పెట్స్ బాక్సులు అయితే మన ఇంటికి మనం స్పెట్స్ మార్చిన ప్రతిసారి వస్తూనే ఉంటాయి కదా. మనం స్పెట్స్ పెట్టుకునే దానికి ఒక బాక్స్ ఉంటే సరిపోతుంది. దాంట్లో నీట్గా ఉండేది కొత్తది పెట్టుకుంటాం, పాతవన్నీ పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా దీంతో రకరకాల యూజ్ చేసుకోవచ్చు మనం. మల్టీపర్పస్ ఆర్గనైజర్ ఇదైతే మన ఛానల్లో ఆల్రెడీ ఇలాంటి వీడియో కూడా ఉంది. ఇంకా ఇలా మనం బాత్రూంలో ఎప్పుడైనా కరెంట్ పోతుందనేసి కొంతమంది క్యాండిల్ అగ్గిపెట్టెని పెట్టుకుంటూ ఉంటారు కదా. సో అది డైరెక్ట్ పెడితే అగ్గిపెట్టె అంతా నానిపోతూ ఉంటుంది. అది ఎప్పుడో అవసరం వస్తుంది, అంతవరకు ఆ వాటర్ పడుతూ ఉంటాయి కాబట్టి నానిపోతూ ఉంటాయి కదా. అలా అవ్వకుండా నీట్గా ఉండాలి, మనం వెతుక్కునే పని లేకుండా ఉండాలంటే ఇలాగ దీంట్లో పెట్టి పెట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఎప్పుడైనా దోసపిండి కొద్దిగా ఉంది, అందరికీ సరిపోయేలాగా లేదు అనుకున్నప్పుడు మళ్ళీ మనము వేరే టిఫిన్ చేసుకోవడం కాకుండా దీంట్లోనే ఒక కప్పు బొంబాయి రవ్వ అంటాం కదా, సూజీ రవ్వ అంటే ఉప్మా రవ్వ ఉంటుంది కదా, అది సన్నగా ఉండే బొంబాయి రవ్వ దాంట్లో ఒక కప్పు వేసుకొని, అంటే మీ దోస పిండికి తగ్గట్టుగా మీరు చూసి వేసుకొని కలిపి పెట్టేసుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ ముందు మీరు దోస పిండిలో కలిపి పెట్టుకున్నారని అంటే మంచిగా నానుతుంది. దోశలు అయితే చాలా క్రిస్పీగా మంచిగా వస్తాయన్నమాట, టేస్టీగా కూడా ఉంటాయి. మీకు అందరికీ కూడా మళ్ళీ దోశలు సరిపోతాయి జస్ట్ కొంచెం ఉప్మా రవ్వ వేయడం వల్ల. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంట్లో నీట్గా ఉండాలన్నా, ఇంటిని నీట్గా మెయింటైన్ చేయాలన్నా ఈ కొన్ని tips పాటిస్తే సరిపోతుంది. మీ ఇల్లు ఎప్పుడు నీట్గా ఉంటుంది, ఎవరు వచ్చినా కూడా ఇల్లు నీట్గా ఉంది అని అంటారు. ఫస్ట్ మనం చేయాల్సింది బెడ్ మీద ఉండే బెడ్షీట్స్ అన్నీ మడత పెట్టేసి బెడ్ని నీట్గా పెట్టుకోవడం.
ఎందుకంటే మనం మార్నింగ్ లేచిన తర్వాత మళ్ళీ బెడ్ మీద అంతా పనేం చేయము కాబట్టి ఇంకా అది మళ్ళీ నైట్ పడుకునే వరకు దాన్ని ముట్టుకోము కదా. అలాగే దివాన్లు కానీ సోఫాలు కానీ ఇవి పిల్లలు తొక్కుతూ ఉంటారు, బెడ్షీట్స్ అటు ఇటు అవుతూ ఉంటాయి కదా, అవన్నీ నీట్గా సర్ది పెట్టేసుకున్నామంటే మళ్ళీ సాయంత్రం పిల్లలు వచ్చే వరకు వాటితో పని ఉండదు, ఎప్పుడూ నీట్గా ఉంటాయి అన్నమాట ఒక్కసారి సర్దుకున్నామంటే. తర్వాత మనకి మెయిన్ చేయాల్సింది ఏంటంటే కిచెన్లో ఎంత పని ఉన్నా కూడా నైట్ పడుకునే ముందే గిన్నెలు కడిగి పెట్టేసుకోవాలి. మార్నింగ్ అవి ఏంటంటే మంచిగా నీట్గా ఆరిపోతాయి కదా, అప్పుడు వాటిని మనం షెల్ఫ్లో ర్యాక్స్లో సర్దుకున్నామనంటే ఎక్కడివక్కడ నీట్గా ఉంటాయి. మళ్ళీ మనం వెతుక్కునే పని ఉండదన్నమాట. ఎందుకంటే ఒక ఐటమ్ ఒక దగ్గరే ఉంటుందని మనకు తెలిసినప్పుడు మనం పని చేస్తా ఉన్నప్పుడు గబుక్కున అక్కడే చేయబెట్టి తీసుకుంటూ ఉంటాము, ఈజీగా పని అయిపోతూ ఉంటుంది. ఎక్కడివక్కడ నీట్గా సర్దేసుకోవాలి. తర్వాత గిన్నెల స్టాండ్ ఉంటుంది కదా, దానికి అన్ని గిన్నెలన్నీ పడేస్తూ ఉంటాం, ఎందుకంటే డ్రై అవ్వాలనేసి. కానీ దాంట్లో మనము మనకి టైం కుదుర్చుకొని ఆ స్టాండ్లో ఉన్న గిన్నెలన్నీ కూడా షెల్ఫ్లలో పెట్టేసుకున్నామనంటే ఎక్కువ మొత్తం చికాకుగా లేకుండా ఉంటుందన్నమాట. తర్వాత వచ్చేసి మన వంట అంతా అయిపోయిన తర్వాత ఒక్క 5 మినిట్స్ టైం కేటాయించుకొని క్లాత్ తీసుకొని నీట్గా, ఎక్కువ జిడ్డు ఉంది అనుకుంటే కనుక కొంచెము లిక్విడ్ ఏదైనా డిటర్జెంట్ కానీ అంటే షాంపూ వాటర్ కానీ లేదంటే విమ్ లిక్విడ్ ఉంటుంది కదా, సో దాన్ని కొంచెం వేసుకొని క్లాత్తో తుడుచుకున్నారు అంటే నీట్గా పని అయిపోతుంది. చూడండి, వంట అయిపోయాక ఇంకా మళ్ళీ దాని మీద ఏం చెయ్యము కదా, మళ్ళీ వంట చేసుకునేదాకా ఆ ప్లేస్ అంతా కూడా నీట్గా ఉంటుంది అనమాట. ఆయిల్ జిడ్డు ఏం లేకపోతే డైరెక్ట్ క్లాత్తో తుడుచుకున్నా సరిపోతుంది. చూడండి, ఇంకా మనకి ప్రశాంతంగా ఉంటుంది ఆ kitchen అంతా కూడా. తర్వాత మనవి స్కార్ఫ్లు కానీ పిల్లలు తుడుచుకొని టవల్ ఆడేసిపోతూ ఉంటారు, అలాంటివన్నీ కుప్పలు లేకుండా నీట్గా ఆరేసుకున్నామంటే అవి స్మెల్ లేకుండా ఉండడంతో పాటు గలీజ్గా కనపడకుండా కూడా ఉంటాయి. ఇంకో పని ఏంటంటే మెయిన్గా మనం చేసేది ఆరేసిన బట్టలన్నీ తెచ్చి ఒక కుర్చీలో పడేస్తూ ఉంటాం, మళ్ళీ ఎప్పుడో టైం కుదుర్చుకొని మడతేస్తూ ఉందాం అనుకుంటాం కదా. అవేంటంటే ఎక్కువ అయిపోయినప్పుడు అక్కడ దోమలన్నీ ఫామ్ అవుతూ ఉంటాయి. అలా కాకుండా ఎప్పటికప్పుడు కొంచెం వీళ్ళు 5-10 నిమిషాలు టైం ఉన్నా ఆ బట్టలు మడత పెట్టేసుకోండి. ఇంకోటి పిల్లలకి పెట్టించే క్యారీ బ్యాగులు కానీ వాళ్ళ క్యారీ బ్యాగులలో పెట్టించే నాప్కిన్స్ కానీ అవి వీక్లీ వన్స్ అన్న వాష్ చేస్తూ ఉండండి, ఎక్కువ వాసన రాకుండా నీట్గా ఉంటాయి. ఇంకా మనము ఇలాగా క్యారీ బ్యాగులు కూడా అప్పుడప్పుడు వాష్ చేస్తూ ఉండాలి, ఎందుకంటే వాళ్ళు కింద ఎక్కడంటే అక్కడ పెడతా ఉంటారు, మురికి అయిపోతూ ఉంటాయి. ఫుడ్ ఐటమ్స్ తీసుకుపోతారు కాబట్టి కొంచెం నీట్గా ఉంటే బెటర్ కదా. ఇవన్నీ కూడా స్మెల్ రాకుండా నీట్గా ఉంటాయి. ఇలా బాగా ఎండ ఉన్న రోజు అవి వాష్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. ఇలాగా మనకి టీవీ యూనిట్ ఉంటుంది కదా, షోకేజ్లో పెట్టుకునే బొమ్మలైనా షోకేజ్లో సెల్ఫ్లు ఇలాంటివి ఉంటా ఉంటాయి కదా. ఇవి రోజు తుడుచుకునే దానికి లేకపోయినా కూడా అప్పుడప్పుడు వీక్లీ వన్స్ అయినా కూడా ఇలాగా డస్టింగ్ చేసుకున్నారు అని అంటే ఆ పార్ట్ అంతా కూడా నీట్గా ఉంటుంది, ఎక్కువ దుమ్ము లేకుండా ఉంటుంది. ఎక్కువ రోజులు అలాగే పెడితే బూజు పురుగులు వచ్చేసి ఇంకా ఎక్కువ బూజు ఫామ్ అవుతూ ఉంటుంది అనమాట. నీట్గా ఉండాలని అంటే మీకు ఓపిక ఉంటే రోజు కసువు ఊడ్చుకునేటప్పుడు ఒకసారి డస్టింగ్ చేసుకొని ఊడ్చుకోవచ్చు, లేదంటే వీక్లీ వన్స్ అన్న చేసేయండి. ఇంకా మనం ఏవైనా ఫ్రూట్స్ ఇలాంటివి కట్ చేసేవి ఎక్కువ టైం తీసుకునే దానిమ్మ గింజలు చెట్లు లాంటివి ఉంటాయి కదా, ఇవన్నీ మనం ముందు చేసి పెట్టుకొని ఖాళీ ఉన్నప్పుడు బాక్స్ కేసి పెట్టేసుకున్నామంటే పిల్లలకి స్నాక్స్ పెట్టి ఇవ్వడానికి ఈజీగా అవుతుంది. ఇంకోటి ఆ హడావిడిగా పడాల్సిన అవసరం ఉండదు మార్నింగ్ టిఫిన్స్ చేసుకునే టైంలో. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ క్యాన్లు, నెయ్యి క్యాన్లు ఇలాంటివి ఉంటా ఉంటాయి కదా, ఇవే అప్పుడప్పుడు వేడి నీళ్ళతో మంచిగా వాష్ చేసేసుకోవాలి. కిచెన్లో వాడే క్లాత్స్ కూడా ఎక్కువ నల్లగా అయ్యేదాకా, బంకగా జిడ్డు అయ్యేదాకా, స్మెల్ వచ్చేదాకా చూడకుండా అప్పుడప్పుడు వేడి నీళ్ళల్లో వీటిని మంచిగా సర్ఫ్ కానీ లేదంటే లిక్విడ్ ఏదైనా వేసేసి బాగా మరగబెట్టేసి వాష్ చేసుకున్నామంటే నీట్గా ఉంటాయి. ఇంకా మనము కూరగాయలు ఎలాంటివి తెచ్చుకొని అన్నీ ఒకటే దగ్గర ఇలాగ కుప్పలాగా పెట్టుకోకుండా దేనికి దానికి సపరేట్ చేసేసుకొని మనము నీట్గా అన్నీ కూడా సపరేట్ సపరేట్గా కవర్స్లో వేసి పెట్టేసుకున్నాము అని అంటే మనకి వంట చేసుకునేటప్పుడు తీసుకోవడం చాలా సింపుల్గా ఉంటుంది. అన్నీ తీయకుండా ఏది కావాలో అదే తీసుకొని దాని వరకే యూజ్ చేసేసుకోవచ్చు. మొత్తం ఫ్రిడ్జ్ అంతా కూడా 4 సార్లు గెలకబెట్టకుండా సరిపోద్ది అనమాట. లేదంటే కొంతమంది అందరూ ఒక టబ్ కేసి పెట్టేస్తూ ఉంటారు, దాంట్లో నుంచి తీసుకోవాలంటే ప్రతిసారి పని అవుతూ ఉంటుంది. పాడైన కూరగాయలు ఇలా ఏవైనా ఉంటే తీసి పక్కన పడేసి నీట్గా ఉండేటివి మాత్రమే స్టోర్ చేసుకున్నారంటే కూరగాయలు కూడా ఎక్కువ రోజులు పాడు కాకుండా నీట్గా ఉంటాయన్నమాట. ఇలాంటి పనులన్నీ అయిపోయిన తర్వాత ఫైనల్గా కసు ఊడ్చుకున్నారు అని అంటే ఇంకా మీకు మళ్ళీ నెక్స్ట్ డే వరకు ఇదంతా నీట్గా ఉంటాయి, మళ్ళీ మళ్ళీ చేసుకునే అవసరం ఉండదన్నమాట. ఫ్రెండ్స్, మరి వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఇంకా చాలా మందికి మన వీడియో సజెస్ట్ అవుతుంది, ఎవరికైనా యూజ్ అవుతుందంటే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో మీకు ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఓకే అండి, thank you for watching.